Hello friends, welcome to the Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరిచ్చే పాయింట్స్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. జ్యూస్ ఏమన్నా తాగుతావా రణ్వీర్ అని రణ్వీర్ని అడిగింది యామిని. వద్దక్క, ఇప్పుడు నువ్వు నా కోసం ఏమీ కష్టపడద్దు, తనని చూశాను కదా, ఇక నేను వెళ్ళిపోతాను అని అతను గుమ్మం దాటుతున్నప్పుడే ప్రియాంష్ ఇంటి లోపలికి అడుగు పెడుతూ ఉన్నాడు. రణ్వీర్ని కోపంగా చూస్తూ ఇంటి లోపలికి అడుగు పెట్టాడు ప్రియాంష్. కానీ ప్రియాంష్ చూపులని పట్టించుకునే పరిస్థితుల్లో రణ్వీర్ ఉండడు. రచనని చూస్తున్నాను అన్న ఆనందంలో బయటకు వెళ్తూ ఉంటాడు. కానీ ప్రియాంష్ రణ్వీర్ చూపుని తప్పుగా అర్థం చేసుకుని అతడు యామినీనే చూస్తూ వెళ్తున్నాడు అని కోపంగా మనసులో అనుకున్నాడు. ప్రియాంష్ కోపంగా లోపలికి వచ్చి, ఏం చేస్తున్నావు యామిని? నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అని ఆమె మీద అరుస్తుంటాడు. ఎందుకు అరుస్తున్నాడో తనకే తెలియదు. అతను ఎందుకు తనని అరుస్తున్నాడో తెలియక, ఏమైంది, నేనేం చేశాను? ఇప్పుడు మీకు కోపం రావటానికి నేనేమీ తప్పుగా పని చేయలేదు కదా అని అమాయకంగా అడిగింది యామిని. అమాయకంగా కనిపిస్తున్న ఆమె ఫేస్ చూస్తుంటే ఇప్పుడు ఆమె మీద తనకి కోపం రావటం లేదు. అవును, తన మీద నేను ఎందుకు ఇలా అరుస్తున్నాను, కోపం చూపిస్తున్నాను? నేను తనని ఇంటికి తీసుకుని రావటం లేదు, కానీ ఎవరో తీసుకొని వస్తే నేనెందుకు ఇలా తనతో రూడ్గా బిహేవ్ చేస్తున్నాను? తనంటే నాకు ఇష్టం లేదు కదా, అంటే తను నేను ఇచ్చిన పనిష్మెంట్ ప్రకారం నడిచి రావటం లేదు అని తన మీద నేను కోపం చూపిస్తున్నానా, లేదు అంటే వేరే ఏదైనా కారణం ఉందా అని ఆలోచిస్తూనే ఏం మాట్లాడాలో తెలియక ఏమీ లేదు అని తడబడుతూ చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు ప్రియాంష్. ఏమైంది ఈ ప్రియాంష్కి, ఈరోజు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుంటూ వెళ్తున్న అతని వైపే చూస్తూ ఉంది యామిని. హని తన ఇంటికి వెళ్ళిపోవటంతో రచన డల్లుగా కూర్చుంది. అది గమనించిన యామిని, ఏమైంది అలా డల్గా కూర్చున్నావు అని అడిగింది. అది వదిన, ఇంకొక పది రోజుల్లో మా కాలేజీ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది అని ఫేస్ వేలాడేసుకుని చెప్పింది రచన. హో అవునా, మంచి విషయమే కదా, మరి ఆ రోజు హ్యాపీగా నువ్వు కాలేజీలో ఎంజాయ్ చేయొచ్చు మీ ఫ్రెండ్స్తో కలిసి, దానికి ఎందుకు నువ్వు ఇలా ఫేస్ డల్లుగా పెట్టి కూర్చున్నావు అని అయోమయంగా అడిగింది యామిని.
కాలేజీ ఫంక్షన్ అంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ డల్ అవ్వాల్సిన విషయం ఏముందో యామినికి అర్థం కాలేదు. అందుకే అలా అడిగింది. అంటే వదినా, అది ఆ రోజు నేను డ్యాన్స్ చేయాలి అని నా పేరిచ్చాను, కానీ నాకేమో డ్యాన్స్ రాదు, అలానే వేసుకోవటానికి మంచి డ్రెస్ కూడా లేదు, దాని గురించే ఆలోచిస్తున్నాను అని కళ్ళు చిన్నవి చేసి చెప్పింది రచన. హో అవునా, అయినా దాందేముంది, నీ సాంగు ఏంటో దానికి తగ్గట్టుగా నువ్వు డ్రెస్ సెలెక్ట్ చేసుకో, అలానే టెన్ డేస్ టైం ఉంది కాబట్టి డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేయి, నువ్వు పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు, ఆ రోజు కాలేజీ ఫంక్షన్లో సూపర్గా డ్యాన్స్ కూడా వేయొచ్చు అని సింపుల్గా చెప్పేసింది యామిని. అదేమీ పెద్ద ప్రాబ్లం కాదు అన్నట్లుగా. సర్లే, కష్టంగా అయినా ప్రాక్టీస్ చేస్తాను, నువ్వే చెప్పాలి నేను డ్యాన్స్ చేస్తున్నప్పుడు చూసి బాగా చేస్తున్నానా లేదా అని అంటూ, వదిన మనం రేపు షాపింగ్కి వెళ్దామా, ఇప్పటికీ ఈరోజు చాలా లేట్ అయిపోయింది, రేపు నాతో షాపింగ్కి వస్తావా అని అడిగింది రచన. నేనా అని ఇబ్బందిగా అంటుంది యామిని. ఒకవేళ తను అలా బయటకు వెళ్తే ప్రియాంశ్ తనను తిడతాడు ఏమో అని మనసులో అనుకుంటూ, అయ్యో వదిన ఎందుకు అంత కష్టపడిపోతున్నావు, నేను అన్నయ్యని అడుగుతాను, రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు, ప్లీజ్ ప్లీజ్ షాపింగ్కి వెళ్దాం, మా ఫ్రెండ్స్ కూడా వస్తాను అంటున్నారు, అందరం కలిసి షాపింగ్ చేద్దాం, నాకు షాపింగ్లో నువ్వు హెల్ప్ చేయాలి అని బ్రతిమలాడింది రచన. అవునా, సరే నీ ఇష్టం, కానీ మీ అన్నయ్య ఒప్పుకుంటేనే వస్తాను, లేదంటే నేను రాను అని చెప్పి కిచెన్లోనికి వెళ్ళిపోయింది యామిని. రూమ్లోనికి వెళ్ళిన ప్రియాంష్ స్పీడ్గా బయటికి వచ్చి టీవీ ఆన్ చేస్తాడు. అందులో ఒకరి ఇంటర్వ్యూ వస్తూ ఉంటుంది. అది చూడటానికి ప్రియాంష్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. ప్రియాంష్ తల కూడా పక్కకు తిప్పకుండా టీవీ వైపే చూస్తూ ఆ వ్యక్తి చెప్పే మాటలను ఇంట్రెస్టింగ్గా వింటూ ఉన్నాడు. అప్పుడే టీ ప్రిపేర్ చేసుకుని వచ్చి ప్రియాంష్కి ఆ పక్కనే కూర్చొని చూస్తున్న రచన ఇద్దరికీ కూడా టీ ఇచ్చి తిరిగి తను కిచెన్లోనికి వెళ్ళిపోతుంటే, హబ్బా వదిన ఎక్కడికి తిరుగుతూనే ఉన్నావు కాళ్ళ కింద చక్రాలు పెట్టుకున్నట్లుగా, ఎప్పుడూ పనేనా, కాసేపు కూర్చో అంటూ ప్రియాంష్ పక్కనే యామినిని కూర్చోబెట్టింది రచన. యామిని తన చేతిలో టీ ఉంది అని చెప్తున్నా కూడా రచన ఏమీ కాదు నేను పట్టుకుంటాను అని ఆమె టీ పట్టుకొని యామినిని ప్రియాంష్ పక్కనే కూర్చోబెట్టి అప్పుడు టీ కప్పు యామిని చేతిలో పెట్టి నువ్వు తాగు వదిన అని అన్నది. ప్రియాంష్ తన పక్కన కూర్చున్నందుకు తనని ఏమైనా అంటాడు ఏమో అని అతని వైపు చూస్తే కనీసం వాళ్ళ మాటలు కూడా పట్టించుకోకుండా టీవీలోనే లీనమైపోయి ఉంటాడు. ఏం చూస్తున్నాడు ఇతను అని ఎదురుగా టీవీలో చూస్తే ఒక వ్యక్తి ఇంటర్వ్యూ కనిపిస్తూ ఉంటుంది.
మా అన్నయ్య కూడా ఏమీ అనటం లేదు అని ప్రియాంష్ యామిని ఇద్దరి వైపు చూసి నవ్వుకుంటూ తన ఫోన్లో లీనమైపోయింది. ప్రియాంష్ గారు, ప్రియాంష్ గారు అని రెండుసార్లు యామిని పిలిచింది. ఉలికిపాటుగా ఆమె వైపు తిరిగి ఏంటి అని నార్మల్గా మాట్లాడతాడు ప్రియాంష్. ఇదేంటబ్బా, ఇతని పక్కనే నేను కూర్చున్నా కూడా నాతో నార్మల్గా మాట్లాడుతున్నాడు. మామూలుగా అయితే ఇలా రియాక్ట్ అవ్వడే, కళ్ళు దాగిన కోతిలాగా అంతెత్తున ఎగురుతాడు కదా. ఏం చూస్తున్నాడు ఇంతకీ? అసలు ఆ టీవీలో వచ్చే వ్యక్తి ఎవరు అంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు? ఈ ప్రియాంష్కి ఏమైనా తెలిసిన వ్యక్తా అని అడుగుతుంది. ఆయన పద్మభూషణ్ గారు, the great business man. ఎప్పటి నుంచో మన ఇండియాలో ఆయన బిజినెస్ రన్ అవుతున్నాయి. ఈయనని చూడాలి, కలవాలి, మాట్లాడాలి అని నాకు ఎప్పటి నుంచో డ్రీమ్. నేను బిజినెస్ కూడా ఈయన ఇన్స్పిరేషన్తోనే స్టార్ట్ చేశాను. ఈయన అంటే నాకు చాలా ఇష్టం. చాలా గొప్ప వ్యక్తి కూడా. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అనే మనస్తత్వం కలవారు. ఎప్పుడో వారం క్రితమే ఈ ఇంటర్వ్యూ రావాలి, కానీ ఇప్పుడు వస్తుంది అని ఆపకుండా పద్మభూషణ్ గురించే గొప్పగా చెబుతూనే ఉంటాడు ప్రియాంష్. పద్మభూషణ్ ఎవరో కాదండి, నీరజ్ వాళ్ళ తాతయ్య. యామిని కూడా హో అవునా అని టీవీ వైపు చూస్తూ ఉంటుంది. టీవీలో పద్మభూషణ్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్న యాంకర్, సారీ అండి, మేము కొన్ని రోజుల క్రితమే పద్మభూషణ్ గారిని ఇంటర్వ్యూ చేస్తున్నాము అని టీవీలో అనౌన్స్ చేశాం. కానీ పద్మభూషణ్ గారు ఇండియా వస్తాను అన్నారు. కొన్ని కారణాల వల్ల ఇండియా రాలేకపోయారు అని మాకు తెలిసింది. అందుకే మేమే అమెరికా వచ్చాము ఆయన ఇంటర్వ్యూ కోసం, ఆయన గురించి మీకు మరిన్ని విషయాలు తెలియజేయటానికి అని అన్నారు. నమస్తే అండి పద్మభూషణ్ గారు అని అన్నది యాంకర్. ఆయనకి సుమారు ఎనభై సంవత్సరాల పైనే ఉంటాయి. వయసు పైబడినా కూడా ఫేస్లో ఉన్న కళ, పెదవుల మీద చిరునవ్వు చూస్తే ఎవరైనా సరే చేతులు ఎత్తి దండం పెట్టాలి అనిపించేంతగా ఉంటుంది ఆయన రూపం. పద్మభూషణ్ గారు కూడా తిరిగి యాంకర్కి నమస్కారం అమ్మా అని చాలా మర్యాదగా వినయంగా చెప్పారు. అలానే సారీ అండి, చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సారీ, వారం క్రితం ఇంటర్వ్యూ ఇస్తాను అని చెప్పి ఇండియా రాలేక ఇక్కడే ఉండిపోయాను అని తన తప్పుని తప్పుగా నిజాయితీగా ఒప్పుకున్నారు పద్మభూషణ్ గారు. అయ్యో పర్వాలేదు సార్, మీలాంటి గొప్పవారు ఇప్పుడు మాకు ఇంటర్వ్యూ ఇస్తున్నారు, అదే చాలు. దీనికి మీరు సారీ చెప్పవలసిన అవసరం లేదు. మీ వర్క్స్ మీకు ఉంటాయి కదా, ఇంకా ఇప్పుడు మీరు మాకు సమయాన్ని కేటాయిస్తున్నారు, మేము అడిగినందుకు కాదు అనకుండా ఇలా ఇంటర్వ్యూ ఇస్తున్నారు, మాకే ఇది చాలా గ్రేట్ ఫీలింగ్ అని ఆయనతో మాట్లాడుతున్నాను అనే గొప్ప ఫీలింగ్తో యాంకర్ చెబుతూ ఉంటుంది.
అది నా మీద మీకు ఉన్న అభిమానం అని ఒక చిన్న మాటతో కొట్టేస్తారు పద్మభూషణ్ గారు. ఓకే సార్, ఈ మాటలన్నీ పక్కన పెట్టేసి ఇక మనం ఇంటర్వ్యూ మొదలు పెట్టేద్దాం. మీరు బిజినెస్లో ఎంతో ఎత్తుకు వెళ్ళారు, కానీ ఎప్పటికీ ఒదిగి ఉండాలి అన్న సామెత ప్రకారం చాలా సింపుల్గా కనిపిస్తారు. మిమ్మల్ని చూస్తే పెద్ద బిజినెస్ మ్యాన్ అనిపించే విధంగా కనిపించరు. మన ఇండియా సాంప్రదాయాన్ని అందరికీ తెలిసే విధంగా పట్టు వస్త్రాలలో ఎప్పుడూ కూడా కనిపిస్తూ ఉంటారు. దీని వెనక మీ సీక్రెట్ ఏమిటి సార్ అని అడిగారు. సీక్రెట్ అంటూ పర్టికులర్గా ఏమీ లేదు. నాకు మన ఇండియా పద్ధతి, ఆచారాలు, సాంప్రదాయాలు అంటే చాలా ఇష్టం. అందుకే నేను ఇలా మన ఇండియా నేటివిటీకి తగ్గట్టుగానే ఉంటాను. ఇప్పుడు నేను అమెరికా వచ్చాను, అందుకని నా పద్ధతి నేను మార్చుకోలేను కదా. ఒకవేళ ఇక్కడ ఏదైనా మీటింగ్స్కి వెళ్తూ వాళ్ళ పద్ధతి ప్రకారం ఉండాలి అనుకున్నప్పుడు నేను కూడా నా డ్రెస్సింగ్ స్టైల్ మారుస్తూ ఉంటాను. ఎక్కడ ఉన్నప్పుడు అక్కడ తగ్గట్టుగా నా డ్రెస్సింగ్ స్టైల్ మారుతుంటుంది. ఇక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మన పెద్దవాళ్ళు మనకు ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. దాని ప్రకారమే నేను ఇలా ఉంటాను. మనం ఎంత డబ్బు సంపాదించినా ఇదిగో ఈ ఐదు వేళ్ళు మన నోట్లోనికి వెళ్ళటానికే. కోటి విద్య కూటి కొరకే అంటారు కదా, అలానే ఈ బిజినెస్ కూడా. మనకు ఇప్పుడు తినటానికి తిండి ఉంది అని విర్రవీగకుండా ఆ తిండి కోసమే మనం కష్టపడుతున్నామని మనం ముందుకు వెళుతూ ఉంటే మనం ఎన్నో సాధించవచ్చు. మనకు ఏదైనా వచ్చింది అని వెంటనే గర్వపడకుండా, ఏది రాలేదు అని వెంటనే నిరాశ చెందకుండా, మనకు ఏది వచ్చినా మనస్ఫూర్తిగా సంతోషంగా స్వీకరిస్తూ ఉండటమే జీవితం. అలానే రాకపోయినా బాధపడి నిరాశతో వెనక్కి అడుగు వేయకుండా ఉండటమే జీవితం అని అన్నారు. ఆయన అనుభవాల గురించి ప్రతి ఒక్కటి చెబుతూ ఉంటారు. అలానే యాంకర్ అడిగిన ప్రశ్నలకి కూడా పద్మభూషణ్ గారు ఆన్సర్ చేస్తూనే ఉన్నారు. యాంకర్: సార్, నేను మిమ్మల్ని లాస్ట్ క్వశ్చన్ అడగాలి అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ గురించి మేము తెలుసుకోవచ్చా? ఎప్పుడూ కూడా మీ ఫ్యామిలీ ఇలా మీడియా ముందుకు వచ్చి మేము ఇంత పెద్ద బిజినెస్ రన్ చేస్తున్నామని గొప్పగా చెప్పుకున్నది లేదు. చాలా సింపుల్గా నార్మల్గా ఉంటారు. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా చాలా నార్మల్గా బిహేవ్ చేస్తుంటారు అని యాంకర్ అడిగారు. పద్మభూషణ్ గారు ఫ్యామిలీ మ్యాటర్ వచ్చిన మరుక్షణమే డల్ అయిపోతారు. అప్పటి వరకు యాక్టివ్గా అన్ని క్వశ్చన్స్కి సమాధానం చెప్పినా ఇప్పుడు మాత్రం చెప్పలేకపోతారు. సారీ సార్, మీ ఫ్యామిలీ గురించి అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే మీకు ప్రాబ్లం ఏమీ లేదు అనుకుంటేనే చెప్పండి, లేదంటే వద్దు అని ఆయన ఇబ్బంది పడటం గమనించి అన్నారు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదమ్మా, నాకు ఉన్నది ఇద్దరే. నా కొడుకు కోడలు ఇద్దరు ఎన్నో సంవత్సరాల క్రితమే ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి నా మనవడు మనవరాలు ఇద్దరిని నేనే పెంచి పెద్ద చేశాను.
నా మనవడు నీరజ్ ఇప్పుడు ఈ బిజినెస్లు అన్నీ, అంటే నేను స్టార్ట్ చేసిన బిజినెస్లు అన్నీ కూడా చూసుకుంటున్నాడు. అలానే నా మనవరాలు కాంత, తను డాక్టర్. ఇద్దరూ కూడా వాళ్ళ ఇష్టంగానే వాళ్ళ ప్రొఫెషన్స్ని ఎంచుకొని దానిలో లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. నా మనవడికి మనవరాలకు కూడా నాలాగే చాలా మంచి అలవాట్లు వచ్చాయి. అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అలానే వాళ్ళకి పబ్లిసిటీ అంటే అస్సలు ఇష్టం లేదు. కొన్నిసార్లు తప్పక నీరజ్ మీడియా ముందుకు వస్తూ బిజినెస్ గురించి ప్రమోషన్స్ చేసుకుంటూ ఉంటాడు. కానీ కాంతాకు మీడియా ముందుకు వచ్చే అవసరం లేదు కాబట్టి తను ఎప్పుడూ కూడా మీడియా ముందుకు రాలేదు. కనీసం తన ఫోటోని కూడా
తన హాస్పిటల్ బ్లాగ్లో పెట్టుకోలేదు. అలా పెట్టుకుంటే తనే నా మనవరాలు అని తెలిసిపోతుంది. అంతకు మించి తనకు ఫ్రీడమ్ ఉండదు అనుకుంటుంది. అందుకే పెట్టుకోలేదు. తనకు సింపుల్గా న్యాచురల్గా ఉండటం అంటే ఇష్టం. నా మనవడికి పెళ్లి జరిగింది. మనవరాలు నీలిమ, ఆ అమ్మాయి కూడా డాక్టరే, చాలా మంచి అమ్మాయి అని నీలిమ గురించి కూడా మంచిగా చెప్పారు పద్మభూషణ్. ఇక నా మనవరాలికి కూడా నేను పెళ్లి చేసేస్తే తను హ్యాపీగా ఉంటుంది, నా బాధ్యత తీరిపోతుంది అని కంటి నుంచి వస్తున్న చిరుతడిని తుడుచుకుంటూ చెప్పారు. సార్, నేను మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? ఇది కూడా ఈ మధ్య అందరి నోర్లలో నానుతూనే ఉంది. మీ మనవరాలకి ఐదో నెల కడుపుతో ఉంటే అబార్షన్ జరిగింది అని అనుకుంటున్నారు. అది నిజమేనా? లేకపోతే వేరే ఎవరైనా మీ మీద ద్వేషంతో అలా పుకార్లు పుట్టించారా అని అడిగింది యాంకర్. పద్మభూషణ్ గారు బాధగా, అవునమ్మా, దేవుడు మాకు వరాన్ని ఇచ్చినట్లుగానే ఇచ్చి వెనక్కి తీసుకున్నారు. ఇంటిలో చిన్ని కృష్ణుడు తిరుగుతాడు అనుకుంటే ఇలా జరిగింది అని బాధగా చెప్పారు. అయ్యో సారీ సార్, మిమ్మల్ని ఈ విషయం గురించి అడిగి బాధ పెట్టినట్లుగా ఉన్నాను అని అన్నది యాంకర్. అటువంటిది ఏమీ లేదులే అంటూ తీసిపెట్టిన కళ్ళజోడు పెట్టుకుంటూ నవ్వుతూ మాట్లాడుతుంటారు. ఆయన కళ్ళల్లో బాధ మాత్రం క్లియర్గా యాంకర్కి తెలుస్తూనే ఉంటుంది. కానీ యాంకర్గా తన డ్యూటీ తాను చేయాలి కాబట్టి పద్మభూషణ్ గారిని ఇంకా క్వశ్చన్స్ అడుగుతూనే ఉంది. అలా ఇంటర్వ్యూ చాలాసేపు సాగింది. పద్మభూషణ్ గారి మాటలు చాలా అట్రాక్టివ్గా ఉండటంతో రచన, యామిని ఇద్దరూ కూడా ఆ మాటలు వింటూ అక్కడే కూర్చున్నారు. ఇక్కడ ఇంటిలో నీరజ్, నీలిమ ఇద్దరూ కూడా పద్మభూషణ్ గారి ఇంటర్వ్యూ వస్తుంది అని త్వర త్వరగా వాళ్ళ పనులన్నీ ముగించుకొని ఇంటికి వచ్చేసి ఇద్దరూ కూడా టీవీ ముందు కూర్చొని ఆ ఇంటర్వ్యూని చూస్తూ ఉన్నారు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ఈ స్టోరీలో ఉన్న ట్విస్ట్లు ఏంటో కూడా ముందు ముందు తెలుస్తుంది.